Yellareddy సంబంధించి నియోజకవర్గంలో సోమార్పేటకు సంబంధించిన గ్రామంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సర్పంచ్ అభ్యర్థి పైన కాంగ్రెస్ నేతలు మరి దాడి చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆ ఊరు నేతలు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, అసలు ఏం జరిగింది, ఎట్లా?
స్టార్టింగ్ 2-3 డేస్ ముందే మాకు వార్నింగ్ ఇచ్చారు. మా బాబాయ్ అయితే గెలవంటారు, మీ సంగతి చూసుకుంటాము సోమవారం నాడు అని వార్నింగ్ ఇచ్చాడు. ఎవరు? మండల అధ్యక్షుడు సాయిబాబా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు.
కాంగ్రెస్ పార్టీ.
గెలిచాడు. ఏదో విధంగా కాలు గడుపు మొక్కిండు, ఏం చేసిండు, గెలిచాడు. గెలిచిన తర్వాత మరి గెలిచిన అభ్యర్థి ఓడిన అభ్యర్థి ఆల్రెడీ బాధలో ఉంటాడు. బాధలో ఉన్న అభ్యర్థి ఓదార్చకుండా వచ్చి ఏకంగా ట్రాక్టర్తో గుద్దడం ఎంతవరకు కరెక్టో అర్థం కావడం లేదు.
ఓడిపోయినాక కూడా ఎందుకు కక్ష తీర్చుకున్నారు? అసలు ఏం జరిగింది?
అసలు ఆ అభ్యర్థి ఎవరితో కూడా ఎలాంటి హాని ఉన్నోడు ఆ అబ్బాయి కూడా కాదు, అందరితో కలిసిమెలిసే ఉంటాడు.
అందరితో కలిసి
ఏదో సానుభూతికి ఓట్లు వస్తాయి కదా అని ఆలోచనతోటి మేము నిలబెట్టాము. ఆల్రెడీ బంపర్ మెజార్టీతోటే వచ్చిండు. అయినా ఈ దురహంకారంతో ఈ గెలవడం కారణం ఏంటంటే డబ్బు ఖర్చు పెట్టి గెలిచాడు. ఎస్సీ ఎస్టీ అనకుండా కాళ్ళ మీద పడి అయినా కానీ అలా కాళ్ళ మీద పడి గెలిచాడు.
ఏం చెప్తారు మరి? అసలు ఇది కరెక్ట్ కాదు కదా పద్ధతి.
వాళ్ళని ఖండించాలని మేము అనుకుంటున్నాము. మండల అధ్యక్షుని సస్పెండ్ చేయాలి. మళ్ళీ మాకు సోమార్పేటలో ఎలక్షన్ అన్నా రావాలి అని మాకు కోరిక.
మళ్ళీ ఎలక్షన్ పెట్టాల్సిందే అంటారు.
కంపల్సరీ కంపల్సరీ.
అంటే ప్రభుత్వం వాళ్ళది ఉందంటూ రెచ్చిపోతున్నారా కాంగ్రెస్?
ప్రభుత్వం మాదే ఉంది, మాదే పైనుంచి కింద ఒక మాదే ఉంది, ఎవడేం చేస్తాడో మేము చూసుకుంటాము అనే అహంకారంతో ఈ దురాచరణ. వాళ్ళు గెలవడం కారణం ఏంది? మా ఊళ్ళో 4 బెడ్రూమ్స్ శాంక్షన్ అయినాయి. ఆ 4 బెడ్రూమ్ వాళ్ళు ఒక 8 అయినాయి శాంక్షన్. ఆ 8లో 4 వాళ్ళు ఉన్నారు, 4 మాయి ఉన్నాయి. ఆ నలుగురు మా వీళ్ళకు మీకు శాంక్షన్ కాకుండా చూస్తాం, మీకు క్యాన్సిల్ చేపిస్తామని భయంతో ఆ ఓట్లు మాకు రాకుండా భయపెట్టించి ఓట్లు వేయించుకున్నాడు అహంకారంతో. హైదరాబాద్ నుంచి హైదరాబాద్ వలస పోయిన వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఓటుకు వచ్చి 4,000 5,000 ఇచ్చి కొనుక్కొని వాళ్ళని రప్పించుకొని వాళ్ళు ఎలక్షన్ బూత్ కాడికి రాగానే అలా కాళ్ళ మీద పడి అలా ఓటు తీసుకున్నాడు.
అదే సరే, ఓట్లు ఏదో విధంగా ప్రలోభ చేశారంటే ఏమో అనుకోవచ్చు, కానీ వాళ్ళ దాడికి గురి కావాల్సిన అవసరం ఏముంది? ఎన్నికలు ఇవాళ వస్తే రేపు పోతాయి. సో శాశ్వతంగా ఊర్లో ఉండాల్సిన నాయకులు మీరే, మీకు సమస్యలు ఏంటో మీకు తెలుసు. అట్లాంటిది ఒక పార్శ్వదర్శకంగా జరగకుండా ఇట్లా జరగడం ఏంటి అసలు?
పైనుంచి మొత్తం మాదే ఉంది కదా, మాది మనే ఉంటుంది, మా ఏది మాట్లాడినా మాదే నడుస్తుంది, వాళ్ళదేం నడవది అనే అధికార అహంకారంతో ఈ ఆలోచన ఉంది.
అంతే అంటారు. ఎట్లుందంటే హెల్త్ కండిషన్
ప్రస్తుతానికి యశోదలో ఉన్న భారతి అనే ఆంటీ ఈ నడుము ముఖం అని ఇరిగిపోయినాయి.
ఎంతమంది గాయపడ్డారు ఇలా? ఇద్దరా?
మొత్తం 5గురు, ఒక చిన్న అబ్బాయి 4 ఇయర్స్ అబ్బాయి, నలుగురు లేడీస్.
ఎందుకంటే ట్రాక్టర్తో గుద్దడం జరిగిందా ఏంటి?
ట్రాక్టర్తో ఏకంగా స్టార్టింగ్లో 4-5 రౌండ్లు బైక్లతో రౌండ్లు కొట్టారు. ఎవరున్నారు ఎవరు లేరు చూసుకొని రౌండ్లు కొట్టి చెకప్ చేసి తర్వాత ఆ ట్రాక్టర్ తీసుకురాబో మైసమ్మ గడవ మేకలు తీసుకుపోవాలి అని చెప్పేసి ట్రాక్టర్ తీసుకురా పోయిండు. ట్రాక్టర్ తీసుకొచ్చినప్పుడు పోయేటప్పుడు నడుచుకుంటూ పోయిండు. వస్తాడు ట్రాక్టర్ తీసుకొని వచ్చిండు. ఆడ ఎవరున్నారో కనిపెట్టిండు. ఆ క్యాండిడేట్ ఆపోజిట్ క్యాండిడేట్ అని చెప్పేసి గుద్దేసిండు. గుద్దిన తర్వాత అంటే కావాల్సి గుద్దిండా ఎలా గుద్దిండా అనేది కన్ఫర్మ్ క్లారిటీ లేకుండా అనుకుందామా, ఆడు గుద్దిన తర్వాత అంత ఆ మాట అనుకుంటే గుద్ది కింద దిగిండు. అంత అరాచకం దేనికి?
ఏం చెప్తావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి? ఏమైనా అప్పీల్ చేస్తారా ఇట్లాంటి?
ఇలాంటి జరగద్దు, మాకు మళ్ళీ మాకు ఎలక్షన్ కావాలి. ఇది అహంకారం పైన అహంకారంతో నడిచిన ఎలక్షన్ మా సోమారపేట మాత్రం. ఇప్పుడు పోలీస్ బందోబస్తు ఎలక్షన్ జరిపించాలి. ఎలాంటి డబ్బులు పంచేవాడు కాకుండా, ఎలాంటి మందుకు లొంగిపోకుండా పోలీస్ బందోబస్తు మళ్ళీ ఎలక్షన్ పెట్టాలని మా కోరిక.